మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా దూకుడు పెంచాయి. ప్రస్తుతం మనతో పాటు కోదాడ పట్టణంలో రామాలయం పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి బీజేపీ అభ్యర్థి saidireddy గారు ఉన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ప్రచారం ఎట్లా సాగుతుంది? మీకు అనూహ్యంగా బీజేపీలోకి చేరడం, బీజేపీ పార్టీ టికెట్ రావడం ఎలా ఉంది మీకు?
ముఖ్యంగా ముందుగా మా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి, అట్లనే కిషన్ రెడ్డి గారికి, లక్ష్మణ్ గారికి, మా జిల్లా అధ్యక్షులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నన్ను నల్గొండ అభ్యర్థిగా ప్రకటించినందుకు. రేపు ఖచ్చితంగా ఈ నల్గొండ కిల్లా మీద కాషాయ జెండా ఎగరవేయబోతా ఉన్నాం మొట్టమొదటిసారిగా. ఎందుకంటే దేశం మొత్తం మోడీ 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 అని మోడీ నామచరణ మొదలైంది. దాంతోపాటు తన జీవితాన్ని దేశం కోసం అంకితం చేసిన ఒక ప్రధానమంత్రి దొరకటం, ఈ దేశ ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా పెంచటం, ఇదంతా మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తను చేసే సేవలో మేము కూడా పావులు కావాలని, ఇది దేశ సేవకే అంకితం కావాలంటే ఖచ్చితంగా మోడీ గారి బీజేపీలోనే చేరాలని నిర్ణయించుకుని చేరడం జరిగింది. దానికి తగ్గట్టు యువతని ముందుకు తీసుకుపోవటం, యువతని ఆశయాలని పెంచడం కోసం వాళ్ళందరి కోసం మీకు అభ్యర్థిత్వానికి నన్ను ఖరారు చేసిండ్రు. దాంట్లో భాగంగా మా నల్గొండ జిల్లాలో ఉన్న యువత, మహిళ వాళ్ళ లక్ష్యాలను నెరవేర్చే విధంగా కేంద్ర ప్రభుత్వ పథకాలను తీసుకొచ్చి ఖచ్చితంగా బీజేపీని ఇక్కడ ఒక మంచి స్థాయిలో నిలబెట్టేందుకు అందరి సహాయ సహకారాలతోటి ప్రయత్నిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హవా నడుస్తుంది, కానీ దేశంలో వైపు మోడీ హవా నడుస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో అంత ప్రభావం చూపట్లేదు అని కాంగ్రెస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ నేతలు కూడా విమర్శలు చేస్తున్నారు. దానికి ఎట్లా చూడొచ్చు?
అంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చినాం కదా తెలిసేది హవా ఎటు నడుస్తుందో. ఈరోజు దేశం మొత్తం మోడీ హవా నడుస్తూ ఉంది. కాంగ్రెస్కి నలభై సీట్లు కూడా వస్తాయా రావా అంటా ఉన్నారు దేశంలో. ఇక బీఆర్ఎస్ అంటే నేను చెప్పనాల్సిన అవసరం లేదు. ఈరోజు పోటీ కూడా కాంగ్రెస్కి బీజేపీకి మధ్యనే ఉండబోతా ఉంది ఈ రాష్ట్రంలో. మిగతా కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్కి పోటీ చేసే పరిస్థితులు లేవు. ఈవెన్ కర్ణాటకలో అధికారంలో ఉన్న ఈరోజు స్వీప్ అయ్యే దిశగా బీజేపీ సాగుతూ ఉంది. ఎక్కడ కూడా ఈరోజు పోటీ ఇచ్చే స్థాయిలో, ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి ఎదురుగా ఒక అభ్యర్థిని చూపించలేని స్థాయిలో ఈరోజు ప్రతిపక్షాలు ఉన్నాయి. దేశానికి ప్రధానమంత్రి అంటే మోడీయే ఉండాలా, మోడీ అయితేనే దేశానికి శ్రీరామ రక్ష అని యువత భావిస్తూ ఉంది, మహిళలు భావిస్తూ ఉన్నారు. ఐదు వందల ఏళ్ళ నాటి కళ రాముడి ఆలయాన్ని నిర్మించిన ప్రతిష్ట, దాంతోపాటు త్రీ సెవెంటీ ఆర్టికల్, దేశానికి కావాల్సిన ప్రతి దాన్ని కూడా రోడ్లైనా ఏదైనా చేసిన ఘనత మనము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దక్కుతూ ఉంది.
కానీ బీజేపీలో కూడా కొంతమంది సీనియర్లు పార్టీ టికెట్ ఆశించి భంగపాటుకు గురైన వారు ఉన్నారు. వారంతా మీకు సహకరించారనే ఒక ప్రచారం సాగుతుంది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఇంత మంచి పార్టీ, మంచి ఊవెత్తున లెగుస్తున్న పార్టీ, రేపు ఖచ్చితంగా గెలవబోతున్న పార్టీ, టికెట్లు ఆశిస్తారు అందరు. దానికి బీజేపీలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఒక్కసారి అభ్యర్థిత్వం అయినాక మిగతా పార్టీలా కాదు, అందరు కలిసికట్టుగా పార్టీని మీదేసుకుంటారు. అన్నిటికేమో పార్టీ కాదు మనం ముఖ్యం అనుకుంటారు, కానీ బీజేపీలో పార్టీ ముఖ్యం తర్వాతనే మనం అనుకుంటున్నాం. అదే విషయంలో ఖచ్చితంగా అందరం కలిసి పనిచేస్తాం, అందరి ఆశీర్వాదంతో ముందుకు పోతాం. వందకి వంద శాతం రేపు ఈ నల్లగొండ గడ్డ మీద కాషాయ జెండా ఎగరేస్తాం.
సో ఇది మొత్తానికి నల్గొండ పార్లమెంటు స్థానానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తాను విజయం సాధిస్తాననే ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.